అందరికీ నమస్కారం. ద్వాదశ రాశుల్లో ఒక్కొక్క రాశి ఏ విధంగా ఉంటుంది, ఈ ఫిబ్రవరి నెల మనకి మంచి జరుగుతుందా, ఎట్లా ఉంటుంది అన్న విషయాన్ని ఆలోచించుకుంటూ వెళ్తే గతంలో కంటే ఇప్పుడేమైనా మంచి జరుగుతుందా, లేదంటే ఇలానే ఉంటామా, లేదు ఇంతకంటే ఇంకా ఏమైనా తక్కువ స్థాయికి వెళ్తామా, ఇకనైనా మనకు మంచి రోజులు వస్తాయా అన్నది చాలామందికి ఉత్సాహంగా ఉంటుంది తెలుసుకోవాలని. అయితే ఆ ద్వాదశ రాశుల్లో ముఖ్యంగా అన్ని రాశుల్ని లెక్క వేసుకుంటే ద్వాదశ రాశుల్లో simha rasi. simha rasi వారికి ఫిబ్రవరి నెల మొత్తం కూడాను ఎట్లా ఉంటుందయ్యా అంటే మొదటి పదిహేను రోజులు మామూలుగా నడుస్తూ ఉంటుంది, లేదు అంటే అసలు ఇబ్బందులు పడుతూ ఉంటారు బాగా. తర్వాత వచ్చే పదిహేను రోజులు తర్వాత అంటే సగం నుంచి సగం, మొదటి సగం ఇబ్బందులు పడుతూ ఉంటారు, తర్వాత సగం మాత్రం వీరు అసలు చాలా బాగా ముందుకు వెళ్తూ ఉంటారు. ఇచ్చిన మాట నిలబెట్టుకోవాలి అన్న విధిలో ముందుకు వెళ్తూ ఉంటారు. ఇచ్చిన మాట నిలబెట్టుకుంటారు కూడాను. కొన్ని కొన్ని సందర్భాల్లో ఇచ్చిన మాట కూడా నిలబెట్టుకుంటారు. ఆ విధమైనటువంటి చాకచక్యంతో ముందుకు వెళ్తారు. మొదటి పదిహేను రోజుల మీదకి లెక్క వేస్తే రెండవ అంటే సగం, మొదటి సగం రోజులు తర్వాత సగం రోజులు లెక్క వేసుకుంటే ఫిబ్రవరి నెలలో మొదటి సగం రోజుల కంటే తర్వాత వచ్చే సగం రోజులే వీళ్ళకి ఆనందాన్ని ఇస్తూ ఉంటాయి. కానీ మొదటి సగం రోజులు ఎట్లా ఉంటుందంటే ఇక చచ్చిపోతే బాగు అన్నంత కష్టాలు వస్తూ ఉంటాయి. కాబట్టి అటువంటివి చేయకుండగా ఎంతైనా భగవంతుడు ఉన్నాడు, ఆయన చూసుకుంటాడు అని, ఈ ఇంతకంటే పెద్ద కష్టాలు మనకు వచ్చినాయి, ఇది పెద్ద కష్టమా అని భావిస్తూ మనకంటే ఎక్కువ కష్టపడుతున్న వాళ్ళకంటే మనం చాలా నయం కదా అని వాళ్ళని కూడా దృష్టిలో పెట్టుకుని ఆలోచిస్తూ ముందుకు వెళ్ళండి. రెండవ పదిహేను రోజులు ఖచ్చితంగా మీదే. రెండవ భాగం మొత్తం ఫిబ్రవరి నెలలో రెండవ భాగం మొత్తం మీదే. మొదటి భాగంలో ఎన్ని అవమానాలు పడ్డారో, ఎవరైతే ఎన్నెన్ని అన్నారో అవన్నీ కూడాను వడ్డీతో సహా వాళ్ళకి చెల్లిస్తారు. అంత బాగా ఉంటుంది. కాబట్టి ఎక్కడా కూడా అధైర్యపడకండి. ఎవరు ఎన్నన్నా సరే, ఎవరు ఎన్ని అవమానాలు పెట్టినా సరే మంచిదండి అని శాంతంగా ఉండండి. తర్వాత వచ్చేది మొత్తం కూడా మీదే. అన్నవాడిని ఆ రోజు నువ్వు ఇట్లా అన్నావు కదా, ఇట్లా తిట్టావు కదా, ఇట్లా అవమాన పెట్టావు కదా పది మందిలో అని చూయించే రోజులు మీకు వస్తుంటాయి. కాబట్టి ఇబ్బంది ఏమీ లేదు. ప్రశాంతమైన మనస్సుతో పదిహేను రోజులు ఉంటే చాలు, తర్వాత మొత్తం మీదే. వారిని చెప్పుతో కొట్టినట్లుగా చూయించకపోతే అడగండి నన్ను, అంత బాగా మీకు కలిసి వస్తుంది. కాబట్టి మీరు ఎక్కడా కూడా మొదటి భాగం మొత్తం కూడా ఫిబ్రవరిలో మొదటి భాగంలో వచ్చిన కష్టాలను చూసి డీలా పడకండి, ఎక్కువ ఆందోళన చెందకండి, మనశ్శాంతిని తెచ్చుకోండి, ఆరోగ్యాన్ని బాగు చేసుకోండి, ప్రశాంతంగా ఉండండి. ఆరోగ్య విషయంలో కూడా మొదటి పదిహేను రోజులు ఇబ్బంది కలుగుతూ ఉంటుంది ఈ రాశి వారికి. దాన్ని కూడా దృష్టిలో పెట్టుకుంటూ ముందుకు వెళ్ళండి. అంతేకాకుండా వ్యవసాయ రంగానికి వస్తే వ్యవసాయ రంగం వారు కూడాను చాలా చాలా టెన్షన్స్ పడుతూ ఉంటారు. ఆ టెన్షన్స్ని తగ్గించుకోండి, తద్వారా మీకు మంచి జరుగుతుంది. ఎక్కడా కూడా ఇబ్బందులు పడకండి. వ్యవసాయ విషయంలో కాస్త మీరు మీకు కొద్దిగా అశ్రద్ధ కలుగుతూ ఉంటుంది కొన్ని కొన్ని పనులలో. వ్యవసాయం విషయంలో అశ్రద్ధని ముందుకు తీసుకెళ్ళకండి, అశ్రద్ధని దాటుకొని ముందుకు వెళ్ళండి, అశ్రద్ధతో ముందుకు వెళ్ళకండి. తద్వారా వ్యవసాయ రంగం మీకు బాగుంటుంది. విద్యా విషయానికి వచ్చినా ఇదే పరిస్థితి. విద్యా విషయంలో కూడా అశ్రద్ధత ఎక్కువగా కనపడుతుంది. ఆ అశ్రద్ధతే మీకు ఇబ్బందులు పెట్టేది కనపడుతుంది. మొదటి పదిహేను రోజులు మిమ్మల్ని తిట్టిన తిట్టు తిట్టకుండా ఉంటారు విద్యార్థుల విషయంలో మాత్రం. కాబట్టి ఆ తిట్లన్నీ కూడాను మంచికే అని భావిస్తూ ఆ తిట్లను గుర్తు పెట్టుకుంటూ, ఎవరు ఎన్నన్నారో అవన్నీ గుర్తు పెట్టుకుంటూ చదివి మీరు చూయించే పరిస్థితుల్లో మీరు రావాలి. అంతేకాని అన్ని అన్నారు కదా అని డీలా పడకండి. చదివి చూయించే ఉత్తీర్ణత మీరు తెచ్చుకోండి, తద్వారా మీకు మంచి జరుగుతుంది. రాజకీయము, రాజకీయ రంగంలో ప్రతి వారు తిట్టేవారే. వీళ్ళు తిడుతున్నారు, వాళ్ళు తిడుతున్నారు, వాళ్ళు మంచిగా పొగిడారు, వీళ్ళు మంచిగా పొగిడారు అని కాదు, ప్రతి వాళ్ళు తిట్టేవాళ్ళే. చేయాలనుకున్న పని ఏది సక్రమంగా సక్రమంగా చేయరు, చేయరు అని కాదు, సక్రమంగా చేయరు. కాబట్టి అది కాస్త మీరు మనసులో పెట్టుకొని తిడుతున్నారు అని చేయకుండా ఉండకుండా, అట్లా అని చెప్పేసి ఎక్కువ మంచి చెయ్యాలి అని అత్యుత్సాహానికి పోకుండా ఎక్కడ ఏది చేస్తే మంచిది అని ఆలోచిస్తూ ముందుకు వెళ్ళండి. ప్రజల నుంచి మీకు వ్యతిరేక భావాలు కనపడేది కనపడుతూ ఉంది. మొదటి పదిహేను రోజులు కూడాను చే ఇంత చేసినా నన్ను గుర్తుపెట్టుకోవట్లే ప్రజలు, ఇంతకుముందు వీళ్ళకి ఎంత చేశాను అయినా కానీ నన్ను గుర్తుపెట్టుకోలేదు, వీళ్ళకి ఎంత చేసినా ఇంతే అని చెప్పేసి ఆలోచనలు మీకు వచ్చే ప్రమాదం కనబడుతుంది. కానీ అది మనసులో పెట్టుకోకుండా కనుక మీరు కష్టపడినట్లయితే తప్పకుండా మీకు మంచి జరుగుతుంది. తద్వారా మీరు సుఖంగా ఉంటారు, ప్రజల్ని కూడా సుఖపెడతారు. కాబట్టి మీరు పాత కక్షలు ఏమైనా ఉన్నా కానీ మనసులో పెట్టుకోకుండా, పాత ఇబ్బందుల్ని మనసులో పెట్టుకోకుండా రాజకీయ రంగం వారు ముందుకు వెళ్ళినట్లయితే మీకు మంచి జరుగుతుంది. రియల్ ఎస్టేట్ రియల్ ఎస్టేట్ రంగం కూడా అంతే. మొదటి పదిహేను రోజులు అనేక రకాలైనటువంటి చికాకులు. ఒక చికాకు పోతే ఇంకొక చికాకు, ఒకటి ఒకటి తప్పింది అంటే ఇంకోటి ఎదురొస్తుంటుంది. ఇలా మొదటి భాగం మొత్తం కూడాను రియల్ ఎస్టేట్ రంగం వారికి ఎదురవుతూ ఉంటాయి. వీరైనా అంతే. ఇప్పుడు వీరి వీరి పైన ఉన్నటువంటి వారు ఎవరైతే ఉన్నారో వారికి చేసిందంతా కూడాను వారు మర్చిపోతారు. ఎన్నో ప్లాట్లు వాళ్ళకి అమ్మిపెట్టి లాభాలను తీసుకొచ్చాం కదా, ఇప్పుడు ఏందయ్యా నువ్వు తెచ్చింది, ఏం చేశావు అసలు అనే మాట వస్తే గుర్తు చెయ్యాలి అని మీరు ముందుకు వచ్చినా చేసావులే బహు ఈ తరహా మాట రియల్ ఎస్టేట్ వారికి వచ్చి మిమ్మల్ని ఇబ్బందులు కలిగిస్తూ ఉంటారు. కాబట్టి ఆ మొదటి భాగంలో వచ్చిన మాటల్ని మీరు పట్టించుకోకుండా వారికి అనుకూలంగా ఉంటూ రెండవ భాగంలో మీరు అది చేసి చూపించి మొదట అన్నవి వారికి మళ్ళీ గుర్తు చేసి, అప్పుడు అట్లా అన్నావు కదా, సమయం బాగాలేక నేను కుంగానే కానీ చేతకాక కాదు అని చెప్పి వారికి చెప్పి చెప్పుతో కుట్టినట్టుగా చూయించేది కనపడుతూ ఉంది. కాబట్టి ఆ విధంగానే ముందుకు వెళ్ళండి, మీకు అంతా మంచిగా జరుగుతుంది. రియల్ ఎస్టేట్ రంగంలో వారు మాత్రం ఆందోళన చెందకండి. ఇక వ్యాపారస్తులు వ్యాపారస్తులు కూడా అంతే. మొదట బాగాలేదు అని కుంగిపోకుండా రెండోది బాగుంటుంది. కాబట్టి మీరు ఈ నేను చెప్పింది దృష్టిలో పెట్టుకొని మొదట వ్యాపారం బాగాలేదు అని ఆ వ్యాపారాన్ని తీసేద్దాం ఇలా ఆలోచన రాకుండా కనుక ఉన్నట్లయితే వ్యాపారం కూడా బాగుంటుంది. కాబట్టి ఈ రాశి వారికి అన్ని రంగాలుగా బాగుంటుంది. కాబట్టి దైవాన్ని స్మరిస్తూ, ముఖ్యంగా ఇష్ట దైవాన్ని స్మరిస్తూ, ఇష్టదైవానికి సంబంధించిన ప్రదక్షిణ నమస్కారాలు చేసుకుంటూ కనుక ముందుకు వెళ్తే మీకు అంతా బాగుంటుంది. ఆ విధంగా భగవత్ అనుగ్రహాన్ని మీకు కలగాలి అని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం. ద్వాదశ రాశులలో మీనరాశి, చివరి రాశి అయినటువంటి మీనరాశి వారికి ఫిబ్రవరి నెల మొత్తం కూడా ఎలా ఉంటుంది అంటే మానసికమైనటువంటి ఆందోళనలు ఎక్కువగా ఉంటాయి. ఫిబ్రవరి నెల మొత్తం కూడాను భార్యాభర్తల మధ్య అవగాహన తక్కువ అవుతుంది. ప్రజలలో మన్ననలు తక్కువ అవుతూ ఉంటాయి. ప్రతిదీ కూడాను మనశ్శాంతి లేని పరిస్థితుల్లోనే ఉంటారు. ఏ పని చేసినా మనశ్శాంతి ఉండదు. అంతేకాకుండా వాహన ప్రమాదాలు జరిగేటువంటిది ఉన్నది, దాన్ని దృష్టిలో పెట్టుకోండి. వాహన ప్రమాదాలు జరుగుతాయి, రక్తాన్ని కళ్ళ చూస్తారు. కాబట్టి ఈ రాశివారు వాహనాలు నడిపేటప్పుడు అది ఏ వాహనమైనా కావచ్చు, సైకిల్ దగ్గర నుంచి లెక్క వేసుకుంటే హెలికాప్టర్ల వరకు వాహనమే కదా. ఏ వాహనాన్ని మీరు నడిపినా, ఏ వాహనము ఎక్కినా నడిపేవారిని జాగ్రత్తగా ఉండమని మీరు ఎక్కి కూర్చుంటే, మీరు నడిపేటప్పుడు జాగ్రత్తగా నడపండి. ఆ విధమైనటువంటి పరిస్థితి ఈ రాశి వారికి ఉంది. కాబట్టి వాహనాల విషయంలో ఆచితూచి వ్యవహరించి రోడ్డు క్రాస్ చేసేటప్పుడు కానీ, యూటర్న్స్ తీసుకునేటప్పుడు కానీ, లేదు ముందుకు వెళ్ళేటప్పుడు కానీ అటు ఇటు చూస్తూ వెళ్ళండి. మీరు ఆదమర్చి కాస్త పక్కకు పోయారు అంటే తగులుతారు. ఆ విధమైనటువంటి అనుకోని ప్రమాదాలు, వాహన ప్రమాదాలు కనపడుతూ ఉన్నాయి. వాహనదారులు ఎవరైతే ఉన్నారో జాగ్రత్తగా ఉండండి. ఎక్కి కూర్చున్నా కానీ నడిపేవారిని టెన్షన్ పెట్టకండి, ప్రశాంతంగా నడపని. నాకు అది వస్తుంది, నీకు ఇది వస్తుంది, ఇలా చెప్పు ఆలోచన వీళ్ళకు ఉంటుంది. అలా చెప్పకండి. నడిపేవారికి ఒక అవగాహన ఉంటుంది. ఎందుకంటే మీరు ఆల్రెడీ వాహనాన్ని నడుపుతూ ఉన్నటువంటి వారే కదా, మీకు తెలుసు కదా ఏది ఎక్కడ ఎట్లా వస్తుందో, వాళ్ళకు కూడా తెలుస్తుంది. జాగ్రత్తగా వెళ్తారు, జాగ్రత్తగా తీసుకెళ్తారు అన్న ఆలోచనతో వెనక కూర్చుండే తప్ప ఇబ్బంది పెట్టకండి. బస్సులో ప్రయాణం చేసేవాళ్ళు ముందు ఆ డ్రైవర్ని కనుక ఇబ్బంది పెడితే మధ్యలో మొహమాటం లేకుండా దింపుతారు డ్రైవర్ కండక్టర్లు. కాబట్టి అలా చేయకండి. వ్యవసాయము, వ్యవసాయ రంగం వారికి మానసికమైనటువంటి ఆందోళనలు ఉండే వ్యవసాయాన్ని చేస్తూ ఉంటారు. ఆ ఆందోళనలు తగ్గించుకోండి. మీరు వెళ్ళేది వ్యవసాయము అంటే చక్కటి అడవి ప్రాంతంగా ఉంటుంది, కొంత ప్రశాంతమైన వాతావరణం ఉంటుంది. కాబట్టి ఆ ప్రశాంత వాతావరణాన్ని ఆస్వాదించండి. మానసికమైనటువంటి ఆలోచనలని తగ్గించుకోండి. తద్వారా మీరు మంచి పరిస్థితి మీరు నెలకొని అటు వ్యవసాయ రంగంలో కావచ్చు, అక్కడ ఆలోచించే తీసుకునే మంచి మంచి నిర్ణయాలు ఏవైతే మీ కుటుంబంలో కూడా మంచి మార్గదర్శకంగా మీ కుటుంబాన్ని ఆర్థికంగా ఆనందంగా ఉంచుతాయి. కాబట్టి ఆ విధంగా చక్కటి చక్కటి నిర్ణయాలు తీసుకోండి. పొలానికి సంబంధించి కూడా చక్కటి ఆలోచనలు చేసి పొలాన్ని కాపాడుకోండి.
ఇంకా వ్యాపారస్తులు, వ్యాపారస్తుల విషయానికి వస్తే వ్యాపారస్తులు కూడా అంతే. ఏదేదో అమ్మేయాలి, అదేదో తేవాలి, ఇక్కడ పెట్టాలి, వాడికి ఆ వ్యాపారం చేయడం వల్ల లాభం వచ్చింది, మనం కూడా ఆ విధంగా చేయాలి, ఈ సరుకు మొత్తం అమ్మాలి, ఇలా ఆందోళనలు చెందుతూ ఉంటారు. మానసికమైన ఆలోచనలు ఎక్కువగా ఉంటాయి. అయ్యో అమ్ముడు పోలేదే, చేయలేదే, ఇంత తెచ్చాను, ఇంత ఖర్చు పెట్టాను, ఇంత అప్పు చేశాను, ఇంత పెట్టుబడి పెట్టాను, ఇలా ఆలోచనలు ఎక్కువగా ఉంటాయి. దాన్ని తగ్గించుకోండి. చక్కగా ప్రశాంతంగా ఉండి వచ్చిన వ్యాపార వచ్చిన కొనటానికి వచ్చినటువంటి వాళ్ళతోటి, కస్టమర్లతోటి చక్కగా మసులుకోండి. తప్పకుండా ఆర్థికంగా బాగుంటారు, మానసికంగా బాగుంటారు. కాబట్టి ఆ విధమైన మానసికమైన ఆలోచనలే ఈ రాశి వారికి ఎక్కువగా ఉన్నాయి కాబట్టి అది తగ్గించుకుంటే చాలా మంచిది. ఇంకా రాజకీయము, రాజకీయం కూడా అంతే. ఎందుకు వస్తుందో తెలియదు, అనవసరంగా చికాకులు వస్తూ ఉంటాయి, అనవసరంగా ఆలోచిస్తూ ఉంటారు, మనశ్శాంతి కరువు అవుతుంది. ఆరోగ్యం బాగుంటుందా అంటే బాగుంటుంది. ఆ ఆలోచనలు మీ మనస్సుకు తగిలి మానసికంగా కుంగిపోతారే తప్ప తద్వారా బీపీ షుగర్లు రావడము, ఇంకా ఇతరత్ర అనారోగ్య సమస్యలు రావటం ఉండదు. ఒకవేళ ఆ సమస్య ఉన్నటువంటి వారు ఆలోచించినా దానివల్ల నష్టం ఏర్పడదు. అర్థమైందా? దానివల్ల నష్టం ఏర్పడదు. కాబట్టి అసలు ఆలోచనే తగ్గించుకోండి ఫస్ట్. ఇంకా బాగుంటుంది కదా ఆరోగ్యం, ఉన్న ఆరోగ్యం కంటే కూడా ఇంకా ఎక్కువ ఆరోగ్యంగా ఉండగలుగుతారు కదా. కాబట్టి మానసికమైన ఆలోచనలు తగ్గించుకుంటూ కనుక ముందుకు వెళ్తే రాజకీయ రంగం కూడా చాలా బాగుంటుంది, ఎటువంటి సందేహము లేదు. అంతేకాకుండా ఇక చదువు, చదువుకునేటువంటి వారు విద్యార్థులు ఎవరైతే ఉన్నారో గతంలో ఉన్నటువంటి గతంలో పడ్డటువంటి కష్టాన్ని మర్చిపోయింది, అది మనసులో పెట్టుకొని చదువుకోకండి. మనము ఏది చదువుతున్నామో, ఎంత మేర చదువుతున్నామో, ఏ సమయానికి లేచి చదువుతున్నామో, ఇంకా ఇంకా ఏ సమయానికి లేచి ఎంతసేపు చదివితే బాగుంటుంది, ఇటువంటివి ఆలోచించండి తప్ప ఇంకా ఏది ఆలోచించకండి. చక్కగా ఏదున్నా చదువుకోవాలి, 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 అదొక్కటే పెట్టుకోండి. దాన్ని ఎట్లా మనసులో మెదడులో పెట్టుకోవాలో అలా పెట్టుకోండి తప్ప మానసికమైన ఆందోళనలకు గురి కాకండి. ఎవరికో ఏదో అయింది, చదువుకోకపోతే ఏదో అయింది, మనం కూడా చదువుకోకపోతే అది అవుతుంది, లేదు ఎక్కువ చదువుకుంటే పిచ్చోళ్ళం అవుతాం అంటున్నారు. అలా ఎక్కువగా కూడా చదువుకో, పిచ్చోళ్ళు అసలే కాదు, ఎక్కువ చదివితే మేధావులు అవుతారు. ఎక్కువగా చదువుకున్నవాడు, ఎక్కువసేపు చదువుకున్నవాడు, ఏకాగ్రతగా చదువుకున్నవాడు మేధావి అయ్యాడే తప్ప పిచ్చోడు అయినట్టు ఎక్కడా మనకు దాఖలాలు లేవు. వాడికి మొదటి నుంచి పిచ్చుంటే పిచ్చోడు అయ్యాడేమో తప్ప చదువుకోవడం వల్ల కాలేదు. గుర్తుపెట్టుకోండి.
అలా పిచ్చి వాళ్ళు అయ్యి ఉంటే మనకి ఇవాళ సైన్స్ ఇంత అభివృద్ధి చెందదు. అంతరిక్షంలో ఇవాళ మన వాళ్ళు ఒక జెండాను ఎగరవేశారు. మరి అలా ఎగరవేసే పరిస్థితి మనకు రాదు కదా. మరి వాళ్ళు ఎంత చదివి ఉంటారు సైంటిస్టులు, వాళ్ళ మెదడుని ఎంత ఉపయోగించి ఉంటారు, వాళ్ళు ఎంత కష్టపడి ఉంటారు, ఎంత కింది స్థాయి నుంచి ఆ స్థాయికి వచ్చారు. కాబట్టి చదువు విషయంలో అలా ఆలోచించండి విద్యార్థులు తప్ప వేరే ఎటువంటి ఆలోచన లేకుండా చదవాలి ఈ రాశి వారి చదువు విషయంలో. కాబట్టి ఆ విధంగా చదువుతూ చక్కటి మార్కులు సంపాదించుకుంటూ ఉండండి, మీకు ఖచ్చితంగా బాగుంటుంది. తల్లిదండ్రులని ఆందోళన పెడుతూ ఉంటారు ఈ రాశి వారు, అది తగ్గించుకోండి. మీరు ఆందోళన పట్టము, మీ తల్లిదండ్రులను ఆందోళన పెట్టడము, లేదా భార్యలని పిల్లల్ని ఆందోళన పెట్టడం చేస్తూ ఉంటారు. ఫిబ్రవరి నెలలో ఆ ఆందోళనలు, ఆ మానసిక ఆలోచనలు తగ్గించుకోండి. తద్వారా మీకు బాగుంటారు. భగవత్ ఆరాధన చేస్తూ ఉండండి. భగవత్ ఆరాధన కూడా మిమ్మల్ని మంచిగా ఉంటుంది. మానసాదేవి ఆరాధన ఎక్కువగా చేయండి. ఒకవేళ మనకు మానసాదేవి అందుబాటులో లేదు, మాకు దగ్గర గుడి లేదు అంటే ఏ అమ్మవారైనా మానసాదేవి గుర్తుపెట్టుకోండి. ఏ అమ్మవారిని పూజించినా, రామాలయంకి వెళ్తే సీతాదేవి మానసాదేవి, ఇటు పోతే లక్ష్మీదేవి మానసాదేవి, అందరూ ఆమె స్వరూపమే. కాబట్టి ఏ అమ్మవారిని ధ్యానించినా ఆమె మానసాదేవిగా భావించి ధ్యానించండి. ఆ అమ్మవారిని మిమ్మల్ని చక్కటి విజయపదంలో చేకూర్చి చక్కగా ఉంచుతుంది. కాబట్టి అందరూ బాగుండాలి అని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.